హాయ్ గాయ్స్, ఇవాళ మనం కందిబ్యాల రసం ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో కావాల్సిన కందిబ్యాలు వేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద గుప్పెడంత వేసుకున్నాను. వీటిని ఒకసారి శుభ్రం చేసుకొని కావాల్సిన వాటర్ వేసుకోవాలి. ఇందులో 2 మీడియం సైజు టొమాటో ముక్కలు, అలాగే నిమ్మకాయ అంతా చింతపండు కూడా వేసుకొని, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ రానివ్వాలి. అంతా ఉడికిపోయిన తర్వాత ఆ నీటిని అంతటిని వంపేసేయాలండి. నీటన్నిటిని వంపేసిన తర్వాత వీటిని చల్లారబెట్టి ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని కందిబ్యాలు టొమాటో మిక్సర్ జార్లోకి వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ముందుగా మనం తీసి పెట్టుకున్నటువంటి రసం కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని నూనె వేసి నూనె బాగా కాగాక తర్వాత సామాన్లు అలాగే జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు రసం పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. రసం పౌడర్ కూడా వేసుకొని బాగా వేగాక ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి నీళ్లు కలిపి పెట్టుకున్నటువంటి రసంను కూడా వేసుకోవాలి. చూస్తున్నాం కదా, రసం అంతా వేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులో రుచికి తగినంత ఉప్పును యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులో చక్కెర కూడా వేసుకోవచ్చు, లేదంటే బెల్లమైనా వేసుకోవచ్చు. నేనైతే ఏది వేసుకోలేదు. కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, అడ్జస్ట్ అయిందో లేదో అనేసి. నాకు కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, అందుకోసం అని చెప్పి కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. అంతా వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఒక పొంగు రానివ్వాలి. పొంగు వచ్చినాక ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి కందిబ్యాల రసం అనేది ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే.